మహర్షులు ప్రయాణ సన్నాహంలో ఉన్నారు.
అవును మరుద్వతి, ఈనాడు దేవలోకంలో అమృతోదయోత్సవం జరుగుతుంది. మహర్షులెందరో ఆ మహోత్సవాన్ని తిలకించడానికి వెళుతున్నారు. నేను దర్శించి వెంటనే తిరిగి వస్తాను.
వెళ్ళి రండి.
ఆగు మృకండ, ఆగు. అమరసభలో నీవు అడుగు పెట్టరాదు.
ఎందుకోసం దేవేంద్ర?
చేసిన పాపానికి.
నేనేం పాపం చేశాను దేవగురు? ఋషిధర్మం అనుసరించలేదా? తపసిద్ధిని సాధించలేదా?
ఆ బలం వల్లనే అమరలోకంలో ప్రవేశించగలిగావు.
అయితే ఈ నిషేధం ఎందుకు?
పుత్రహీనుడవు గనుక. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవచ నైవచ అని నీకు తెలియదా మహర్షి? కర్మ నశించే వరకు స్వర్గంలో ప్రవేశించరాదు. వెళ్ళవు.
ఏమే కుముద్వతి, నీకేమైనా మర్చిపోయిందా? ఆ గుడ్డుమూతి పేరంటాన్ని పిలిచావంటే మేమంతా లేము.
అంతా వచ్చేసారు. పాపాయిని ఇలా ఇచ్చిలేమ్మా.
చెంగు తగిలితేనే చంద్రం అనుకుంటే చేతికి అందిస్తున్నావా? ఏమమ్మా మరుద్వతి, అదేదో చిన్నపిల్ల, దానికి ఏమీ తెలియదు అనుకో. నీకైనా జ్ఞానం ఉండక్కర్లా?
అదేమిటమ్మా అలా అంటున్నావు? నేనేం తప్పు చేశాను?
ఇలాంటి శుభ సమయాల్లో నీవు పాపాయిని ముట్టుకోకూడదని తెలీదు? ఎన్ని పాపాలు చేసావో పిల్ల పాపాన్ని నోచుకోలేదు. నీ పాపాలన్నీ ఇంటికి చుట్టపెడదామని వచ్చావా?
Shiva Shiva, ఇంత త్వరగా వచ్చేసారా స్వామి? దేవలోకంలో ఉత్సవం ముగిసిపోయిందా?
ఆ మహోత్సవం దర్శించే భాగ్యం అపుత్రకుడైన ఈ నిర్భాగ్యుడికి ఎక్కడిది దేవి? దేవసభలో నన్ను ప్రవేశించనీయలేదు దేవి.
Shiva Shiva, ఇదేటి దౌర్జన్యం! అపుత్రకులు సాటి మానవులు కారా? దయాదాక్షిణ్యాలకు తగరా? స్వామి, నేనెంత పాపిని! కుముద్వతి కుమారుని పూయల్లో వేశాను. ప్రేమ పార్వతితో ఆ పిల్లవాడిని ఎత్తుకోవాలని పెడితే
ఏమైంది చెప్పు దేవి.
వృద్ధాలు పసిపాపడిని తాకరాదని తోసివేశారు స్వామి.
మహాదేవ, విచారపడకు దేవి, మన అదృష్టం అంతే. మానవ స్వభావాన్ని ధర్మాన్ని మనం మార్చలేం. మనం చేయగలిగిందంతా నిర్మల హృదయంతో ఏకాగ్ర భక్తితో ఆ ఈశ్వరుణ్ణి ఆరాధించడం, కరుణించి కాపాడడం ఆ పరమేశ్వరుని భారం. నమ్మి స్మరించు.
జై మహాదేవ్. స్వామి, తమరు
కేదారానికి వెళుతున్నాం మహర్షి.
తమ దర్శన భాగ్యంతో మా జన్మ తరించింది. ఈ పూట మా ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని ధన్యుల్ని చేయండి. దయచేయండి స్వామి.
ఇంటి యజమాని కూడా వడ్డన చేతండి.
అతిథులు ఆరగించిన తర్వాత ఆ ప్రసాదం నేను భోంచేస్తాను. తమరు పరిశేచనం చేయండి.
అయితే మీ పిల్లలైనా బంతిలో కూర్చోబెట్టండి. పసివాళ్ల పంక్తి భోజనం మాకు అభ్యంతరం లేదు. పిలవండి.
మన్నించండి మహానుభావ, తమరు జ్ఞానమూర్తులు, త్రికాల వేదులు. పూర్వజన్మలో ఏ కొరనోములు నోచాము.
ఈ జన్మలో మాకు సంతాన భాగ్యం కరువైంది స్వామి. స్వామి,
పరమేశ్వరుని దయ వల్ల మా వ్రతభంగం మాత్రం కలగలేదు.
వ్రతభంగమా? మేమేం చేశాం స్వామి?
మీరు కాకపోతే మీ పూర్వకర్మ చేసింది. ధర్మజ్ఞుడు అని సమ్మతించినందుకు ఇదాని సత్కారం. అపుత్రకుడైన వాని ఆతిథ్యం స్వీకరిస్తే అతని పాపం అతిథులకు సంక్రమిస్తుంది. మీ పాపాలకు మా తపస్సు బలి చేయదలుచుకున్నారా?
ఆగ్రహించకండి స్వామి. తమ దయతో మా పాపాలని మట్టిపాలు చేసుకుందామని అర్థించాము. మీ దీవెనలతో మా వంశాన్ని ఉద్ధరిస్తారని ఆశపడ్డాం. అనుగ్రహించండి.
అనుగ్రహించండి స్వామి. శోకభారంతో కృంగిపోతున్న మా హృదయాలను మరీ కుమిలించకండి. సిద్ధాన్నం విడిచిపెట్టి మాకు మరో పాపం తలకెత్తకండి. మా మొర ఆలకించండి స్వామి.
అసంభవం. అపుత్రకుల ఆతిథ్యం అంగీకరించరాదని మా నియమం. అది ఉల్లంఘించాం.
స్వామి, రక్షించండి స్వామి.
ఆ ఈశ్వరుడి మిమ్మల్ని రక్షించాలి.
Shiva Shiva.
శివనామా భవతరణ శివనామా భవతరణ భవతరణ Shiva తవ చరణ భవతరణ Shiva తవ చరణ శివనామా భవతరణ. కైలాస గణనాథ గంగాధర కైలాస గణనాథ గంగాధర పరమేశ గురునాథ గౌరీవర పరమేశ గురునాథ గౌరీవర కరుణేశ శార్దూల చర్మాంబర కరుణేశ శార్దూల చర్మాంబర ఓంకార రూప శ్రీ విశ్వేశ్వర.
ఇదమ్మా
నీ నిర్ణయం తప్పు దేవి.
ఎందువల్ల
నువ్వు చెప్పు నారదా.
Shiva Shiva, ఎప్పుడు ఆలుమగల మధ్య కలహాలు పెట్టడమే నా పనిగా కనిపిస్తుంది. నాకు ఈ బెడద పెట్టకండి స్వామి.
చెప్పు నారదా, సందేహించకు. కళ్ళారా చూసిన సత్యం చెప్పడానికే.
అదేనమ్మా అదే, కన్నది విన్నది ఉన్నదున్నట్టు చెబితేనే కలహప్రియుడు అంటున్నారు. నేను రెండూ చూశాను. వినాయకుడు ఇక్కడే ప్రదక్షిణ చేయటం, కుమారస్వామి విశ్వాన్ని చుట్టూ తిరిగి రావడం.
అయితే గెలుపు ఎవరిదంటావు?
ఇంకెవరిది? వినాయకుడిదే.
నాది కాదా?
నారదుడు నవ్వులాట కంటున్నాళ్లే నాయనా. మీరు సెలవు ఏంటి స్వామి?
నారదుడు చెప్పింది సత్యం దేవి.
మీరిద్దరూ కలిసి మమ్మల్ని పరిహాసం చేస్తున్నారా?
జగన్మాత, మీరు ఇంకా అర్థం చేసుకోలేదా? కాసేపు మమకారం మర్చిపోయి ఆలోచించండి. జగత్తంటే ఈ స్వామి మీరేకా? వినాయకుడు ఈ పరమసత్యం తెలిసి మీ చుట్టూ ప్రదక్షిణ చేశాడు. తెలియక కుమారుడు శ్రమపడ్డాడు. ఎవరిది గెలుపో ఇప్పుడు మీరే చెప్పండి అమ్మా.
అమ్మా, మీరందరూ వినాయక పక్షపాతులు. నేను ఇక్కడ ఉండను, భూలోకానికే వెళ్ళిపోతాను.
కుమారా,
సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య,
ఆనందంగా ఉంది తల్లిదండ్రులు పిల్లలతో ఆడుకోవటం. పరమేశ్వర, ఈ ఇద్దరు పిల్లలతోనే ఉండి మీరు జగన్మాతా పితృలని మర్చిపోవటం భావ్యమేనా?
అదేమిటి నారదా?
నందనులతోడ కలిసి ఆనందముందు ఆది దంపతులను చూడ మోదమాయే. పిల్లలో పిల్లలని తల్లడిల్లు వారి రోదనము మీకు వినరాద లోకనాథ.
వాళ్ళెవరు నారదా?
మృకండ మరుద్వతులమ్మ అపుత్రకులని అందరి చేత అవమానాలు పడి అల్లాడుతున్నారు.
పూర్వకర్మ తప్పించుకోవటం ఎవరికీ శక్యం కాదు. ఆ కర్మ నశించే వరకు వారి కోరిక ఫలించదు.
తపస్సు వల్ల కూడా ఫలించదా?
తపస్సు అంత సులభం కాదు నారదా.
ఆడవాళ్ళు సంతానం కోసం పడే సంతాపం, ఆవేదన మగవారికి ఎలా అర్థమవుతాయి?
దేనికైనా సమయం రావాలి.
సమయం సమయం సమయం. భక్తులు బాధపడుతూ ఉంటే సహించలేను. నేను వెళ్ళే తీరాలి.
సిరికొండ మల్లయ్య, తిరుపతి అంకయ్య, తిరుతని సుబ్బయ్య, సిరివోబులయ్య, నెమలి గుండాల కావలి సామి రంగయ్య, మొక్కేను తప్పని వాకియ్యరయ్యా. ఓలమ్మీ ఆడేది పాడేది వాడవాడ తిరిగేది అడిగినోరి చేసు బాగోగు చెప్పేది ఎరికమ్మా అడిగి చూడమ్మా. ఆడేది పాడేది వాడవాడ తిరిగేది అడిగినోరి చేయి చూసి బాగోగు చెప్పేది ఎరికమ్మా అడిగి చూడమ్మా. మంచుకొండ పుట్టిల్లు ఎండికొండ అత్తిల్లు మనసు తెలిసి మనము మెరిగి ఎరిక చెప్పు ఈశ్వరమ్మ నేనమ్మా అడిగి చూడమ్మా.
మంచుకొండ పుట్టిల్లు ఎండికొండ అత్తిల్లు, మనసు తెలిసి మరమ మెరిగి ఎరిక చెప్పు ఈశ్వరమ్మ నేనమ్మా అడిగి చూడమ్మా. ఓలమ్మి ఆడేది పాడేది వాడవాడ తిరిగేది, అడిగి నోరి చూసి బాగోగు చెప్పేది ఎరికమ్మా అడిగి చూడమ్మా. ఓలమ్మి సోది చెప్పనా ఇను. ఎన్నెల్లో నిదరోతుంటే కన్నేసిన మేనబావ కల్లో కనుగీటాడే, ఒన్నెగాడికి నీవు మనసు సొగసు ఒలగబోసినావే, ఓలమ్మి కునుకు మాసినావే. ఏ అంతేగా నా తల్లే. ఏందయ్యో గట్ల చూస్తావు, కను చెదిరిందా? వయసు గల సిన్నారి వంపులకు సొంపులకు కను చెదరి కుమిలేవు అది తగదు సామి. వయసు గల సిన్నారి వంపులకు సొంపులకు కను చెదరి కుమిలేవు అది తగదు సామి. అందని పండునకు అర్రెత్తి చూడొద్దు అందుకోలేవయ్య సామి, నీవు పొందనే లేవయ్య సామి. వట్టి పాపాల భైరవుడవయ్యేవు దురగమ్మ కోపాన నీ బతుకు కాలిపోతాది. వయసు గల సిన్నారి వంపులకు సొంపులకు కను చెదరి కుమిలేవు అది తగదు సామి. ఓ నమ్మి ఆడేది పాడేది వాడవాడ తిరిగేది, అడిగి నోరిసై చూసి బాగోగు చెప్పేది ఎరికమ్మా అడిగి చూడమ్మా. ఓరయ్యో పిల్లల పుంజు నీ కతీను వద్దంటే పట్టింది నాకు సంతాన యోగం, అయ్యింది ఇల్లు గుల్ల వళ్ళు గుల్ల, అయ్యింది ఇల్లు గుల్ల వళ్ళు గుల్ల. వద్దంటే పట్టింది నాకు సంతాన యోగం, అయ్యింది ఇల్లు గుల్ల వళ్ళు గుల్ల, అయ్యింది ఇల్లు గుల్ల వళ్ళు గుల్ల. అని కూలును గుబేలను కూలును గుబేలను అయ్యోరి గుండె అల్లాడి గొల్లని తల్లాడిల్లు. చాలు చాలు కలిగిన వారే సాకలేను సామి, చాలు చాలు కలిగిన వారే సాకలేను సామి. ఇక పిల్లల పంట ఆపకపోతే తల్లడిల్లును భూమి అని కూలును గుబేలను కూలును అయ్యో నీ గుండె అల్లాడి గొల్లని తల్లాడిల్లు. అందుకే కావి గట్టి జోల పట్టి కాడు చేరు అయ్యోరా, నీవు తాళి కట్టిన ఇల్లాలి నీ ఇడిసి పెట్టు అయ్యోరా.
వేరే దారే లేదా?
కలత తీర దరికి చేర అదే దారి అయ్యోరా, తాళి కట్టిన ఇల్లాలి నీ ఇడిసి పెట్టు అయ్యోరా. అయ్యోరా పోపో అయ్యోరా, అయ్యోరా పోపో అయ్యోరా, నీవు తాళి కట్టిన ఇల్లాలి నీ ఇడిపెట్టు అయ్యోరా.
ఓ కాశీ విశాలాక్షి కంచి కామాక్షి మధుర మీనాక్షి కొల్లాపురి లచ్చమ్మ మావాడ కనక దుర్గమ్మో, వాక్కియండి తల్లే వాక్కియండి, కన్నది కన్నట్టు ఉన్నదున్నట్టు చెప్పండి తల్లే చెప్పండి. ఒప్పుకొని ఇలవేల్పుల్ని తలుసుకో తల్లే. గడ్డమంటే బొట్టే తల్లి, మంచి గండన్ని కట్టుకున్నావు, కన్నుల్లో పెట్టుకుని కాపాడతడు. కాని సుఖం లేదు తల్లే, నీకు సుఖం లేదు. భుజం లోటైపోయిందది. భుజమంటే తెల్దా తల్లి, భుజమంటే పిల్లలే అమ్మ. కన్న దేవుళ్ళ కల్లా మొక్కుతూ ఉండవు, ఇన్న నోములల్లా నోతూ ఉండవు. కళ్ళు నిండలేదే తల్లి, కన్నీరు ఏరుకా కుములుతూ ఉండవు. ఎందుకట్టకయ్యిందని అడుగు తల్లే, అడుగు మాయమ్మ.
బోయలీ పుట్టారా?
అవును మాయమ్మ. తల్లి కళ్ళ ముందే రెక్కలు రాని పసికూనను బలికొన్నారు. కడుపు మండి ఆ తల్లి శపించింది తల్లి. ఆ పాపం నిన్నీ జలమలో పట్టి బాధిస్తుండది మాయమ్మ. కన్నీటితో కరిగిపోకు నా తల్లి, కర్మ ఇడిగిపోయే మార్గం చెప్పమను.
చెప్పమ్మా చెప్పు.
ఓ కాశీ విశాలాక్షి కంచి కామాక్షి మధుర మీనాక్షి కొల్లాపురి లచ్చమ్మ మావాడ కనక దుర్గమ్మో, వాక్కియండి తల్లే వాక్కియండి. ఇను మాయమ్మ మా తల్లే. పల్లిడిసి ఎల్లండి, గోదారి ఒడ్డున్న సోమలింగమున్నాడు. ఆలు మగడు ఎల్లి ఆయన్ని కొలవండి, కనికారం చూపి కొడుకునిస్తాడు. ఎత్తుకు ముద్దాడు తల్లే. ఆ ఏలా నా మాట మరిచేవు మాయమ్మ, ఇబ్బడిగా బహుమానయ్యాల.
నీ మాట చల్లగా ఆ దేవుడు ఇవ్వాలి. కానీ
అవేం పలుకు తల్లే, మనం మాటిస్తే ఏడేడు లోకాలు ఎదురులేదు అన్నానంటే ఐతీరుతి తల్లి. పండంటి బిడ్డన్ని కంటావు, నమ్ము మాయమ్మ.
విన్నారా స్వామి?
విన్నాను దేవి. గోదావరి తీరానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని అనుగ్రహానికి తపస్సు చేద్దాం. ప్రయాణానికి సిద్ధం చేయి. అంతా ఆయన సంకల్పం.